నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఐసిఎస్ఈ రీజనల్ స్పోర్ట్స్ హైదరాబాదులో ఇటీవల నిర్వహించడం జరిగింది. ఈ క్రీడల్లో స్థానిక Saint Francis English medium high school విద్యార్థులు అత్యంత ప్రతిభతో 28 మెడల్స్ అవార్డులు సాధించారు. వారి క్రీడా నైపుణ్యంతో, కోచ్ల సహాయ సహకారాలతో, విద్యార్థుల ప్రతిభతో అవార్డుల పంట పండించారు.
పిల్లలు చాలా చక్కని ప్రదర్శన ప్రదర్శించారు. చాలా మెడల్స్ గెలుచుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా బుధవారం పాఠశాల ప్రాంగణంలో అవార్డులు పొందిన విద్యార్థుల అభినందన సభ ఏర్పాటు చేశారు.
11 గోల్డ్ మెడల్స్, 10 సిల్వర్ మెడల్స్, 7 బ్రాంజ్ మెడల్స్ మా పిల్లలు గెలిచారు.
మొత్తం 28 మంది విద్యార్థులు వివిధ విభాగాల్లో అవార్డులు పొందడం అభినందనీయమని పాఠశాల కరస్పాండెంట్ జోజీ బాబు అన్నారు.
ఈ యొక్క సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ చరిత్రలో మెడల్స్ మా స్టూడెంట్స్ గెలవటం ఇదే మొదటిసారి. గత సంవత్సరంలో మొదటిసారిగా గెలిచారు.
ఉమాకాంత్ కృషి అభినందనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో principal Antony, coordinator Vijay, vice principal Lissamma, పీటీలు రాజేష్, అనూష, ఉమాకాంత్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం ఇంకా దానికి మించి 28 medals గెలవటం జరిగింది. కనుక చక్కని ప్రదర్శన వాళ్ళు ప్రదర్శించారు. కనుక దీనికై మా యొక్క స్టూడెంట్స్ సాధించినటువంటి యొక్క విజయానికి మేమందరం కూడా ఈ స్కూల్లో గర్విస్తూ ఉన్నాం. వారి యొక్క ప్రదర్శనకై మేమందరం కూడా ఆనందిస్తూ ఉన్నాం. దీనికి మా యొక్క పీఈటీ స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి శ్రమించారు. ముఖ్యంగా ఉమాకాంత్.
Machilipatnam కృష్ణాజిల్లా రిజిస్ట్రార్గా డి శైలజ, ఈమె గుంటూరు జిల్లా రిజిస్ట్రార్గా చేస్తూలో మచిలీపట్నం వస్తున్నారు. మచిలీపట్నం బదిలీ జిల్లా రిజిస్ట్రార్గా చేస్తున్న పివివి డి ప్రసాద్ బదిలీలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా రిజిస్ట్రార్గా బదిలీలో వెళ్తున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మచిలీపట్నం నగర కార్పొరేషన్ 45వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఫణికుమార్ ఆధ్వర్యంలో బుధవారం సిడింబి అగ్రహారంలోని ఆదిత్య డిగ్రీ కాలేజీలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించి ప్రజలకు తెలియజేసే విధంగా పరిసరాలు పరిశుభ్రతపై అవగాహన ర్యాలీ డివిజన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి వెంకట బాబా ప్రసాద్, జనసేన పార్టీ మచిలీపట్నం నియోజకవర్గం incharge Bandi Ramakrishna, Aditya degree college principal CH Rajasekhar Reddy, సచివాల admin Sheikh Allabakshu, division సచివాలయ శానిటరీ సెక్రటరీ మానస, కొనకళ్ల భాను, పోతురాజు తదితరులు పాల్గొన్నారు. జలాల్పేట నరసింహస్వామి గుడి వద్ద ఏర్పాటు చేసిన వినాయక పందిరిలో వినాయక చవితి నవరాత్రుల ముగింపు సందర్భంగా బుధవారం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదం స్వీకరించారు.
శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
బందరు పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి జన్మదినం సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. నగరంలో పలు కూడలిలో పార్టీ machilipatnam నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం చేపట్టారు. కాగా జనసేన వీర మహిళలు పినిశెట్టి కుమారి తదితరులు బాలశౌరికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మచిలీపట్నంలో నివసిస్తున్న కంచడం గ్రామ మాజీ సర్పంచ్ గంధం సత్యనారాయణ సోదరుడు వెంకన్న అనారోగ్యానికి గురయ్యాడు. బుధవారం వెంకన్నను మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ పరామర్శించారు. జిల్లా పశుసంవర్ధక శాఖ జేడిగా చిన నరసింహులు నరసరావుపేట నుంచి బదిలీపై ఇక్కడకు వస్తున్నారు. పశుసంవర్ధక శాఖ జేడిగా పనిచేస్తున్న శ్రీనివాసరావు నెల్లూరుకు బదిలీ అయ్యారు. జిల్లాలోని అన్ని బ్యాంకులు, శివారు ప్రాంతాల్లోని ఏటీఎంల వద్ద నిఘా పెంచాలని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు ఆదేశించారు. బుధవారం machilipatnam కాలేఖాన్పేటలోని శివగంగ గుడి వద్ద ఉన్న యాక్సిస్ బ్యాంక్ ఏటీఎంను ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని బ్యాంకులు ఏటీఎంల వద్ద భద్రత పెంచాలని ఆదేశించారు. శివారు ప్రాంతాల్లో నేరాలు జరిగే అవకాశం ఉన్నందున ఏటీఎంల వద్ద గస్తీ ముమ్మరం చేయాలన్నారు. నైట్ పెట్రోలింగ్ చేసే అధికారులు తరచూ తనిఖీలు చేయాలన్నారు. బ్యాంకు అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా సెక్యూరిటీ గార్డులు, ఘన సెంటీమీటరు కెమెరాలను ఏటీఎంల వద్ద ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితిలో ఎమర్జెన్సీ అలారం సరిగా పనిచేసే విధంగా ఉంచుకోవాలన్నారు. వినాయక నిమజ్జనోత్సవం సందర్భంగా పెడన మండలం చెన్నూరులో ఇరువర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. ఫలితంగా ఆ గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితిని చక్కబరచడంతో ఉద్రిక్తత సడలింది. పోలీసుల కథనం మేరకు మంగళవారం రాత్రి గ్రామంలో ఒక వర్గం వారు వినాయకుడిని నిమజ్జనం చేసేందుకు ఊరేగింపుగా వెళుతున్నారు.
ఊరేగింపులో వేస్తున్న పాటల పట్ల మరో వర్గం వారు అభ్యంతరం తెలిపారు. భక్తి పాటలను మాత్రమే వేసుకోవాలని సూచించారు. అందుకు ఊరేగింపులోని వర్గం వారు నిరాకరించడంతో ఇరువర్గాల మధ్య వివాదం ఏర్పడింది. ఈ వివాదాన్ని పురస్కరించుకుని పాటల పట్ల అభ్యంతరం తెలిపిన వర్గం వారు ఊరేగింపులోని డిజే బాక్సులను ధ్వంసం చేశారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఊరేగింపులోని వర్గం వారంతా నిమజ్జన కార్యక్రమాన్ని నిలుపుదల చేసి రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అక్కడున్న పోలీసులు ఉన్నతాధికారులకు పరిస్థితి వివరించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పెక్కు సంఖ్యలో పోలీసులు చెన్నూరుకు చేరుకున్నారు. బుధవారం ఉదయం మాట్లాడదామని పోలీసులు నచ్చచెప్పడంతో వారు నిరసన విరమించి వెళ్లిపోయారు. ముందు జాగ్రత్త చర్యగా సిఐ హబీబాబాషా, ఎస్ఐ గణేష్ కుమార్ల పర్యవేక్షణలో గ్రామంలో పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు. కాగా పెడన పోలీసు స్టేషన్లో బుధవారం ఇరువర్గాలకు చెందిన పెద్దలతో ఏఎస్పీ ప్రసాద్, డీఎస్సీ అబ్దుల్ సుభానీ, ఇన్స్పెక్టర్లు కాశీ విశ్వనాథ్, మూర్తి చర్చలు జరిపారు. చర్చల్లో ఊరేగింపు వర్గానికి చెందిన పెద్దలు చేసిన డిమాండ్లకు అంగీకరించడంతో రాజీ కుదిరింది. దీంతో బుధవారం సాయంత్రం వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేశారు. తెలుగు భాషా వికాస సమితి ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరీ దేవాలయ ప్రాంగణంలో మంగళవారం అధికార భాషా సంఘం తొలి అధ్యక్షుడు వావిలాల గోపాలకృష్ణయ్య జయంతిని ఘనంగా నిర్వహించారు. ప్రముఖ సాహితీవేత్త ముదిగొండ నాగ వీరభద్ర శాస్త్రికి వావిలాల పురస్కారం ప్రదానం చేసి ఘనంగా సత్కరించారు. డైట్ విశ్రాంత ప్రిన్సిపాల్ ఎంవి ఆంజనేయులు, వికాస సమితి అధ్యక్షుడు డిఆర్బి ప్రసాద్, ఆలయ కమిటీ కోశాధికారి ఐతా గోపాలకృష్ణమూర్తి, అర్యవైశ్య ప్రముఖులు తిరుపతయ్య, మానవతా ప్రతినిధులు విజయలక్ష్మి సీతారామస్వామి, వేణుగోపాలరావు, పద్మజ, గోపిరెడ్డి, వీరలక్ష్మయ్య పాల్గొన్నారు.
అనే కాదు, అదొకటి. రెండోది, ఆయన అనేక అనేక కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నాడు. ఇదివరకు వృత్తిలో ఉన్నాడు, తెలుగు పండిట్గా పనిచేసినప్పుడు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ కార్యక్రమాలు చేస్తున్నారు ఆయన. ఆయన 1990 ప్రాంతాల్లో అంత మునిపే చేసి ఉంటారు. నేను 1990 నుంచి నాకు పరిచయం అయిన 34 ఏళ్ళ నుంచి, నేను డైట్లో వచ్చిన దగ్గర నుంచి. అంత మునిపే మనకి బింద్రన్ వాలే ఒకడు ఉండి చాలా ఖలిస్తాన్ మూమెంట్ తీసుకొచ్చి సిక్కు దేవాలయంలో అప్పుడు చాలా కర్ఫ్యూ పెట్టేశారు పంజాబ్లో. ఆ టైంలో అక్కడికి వెళ్ళి శాంతి యాత్రలో పాల్గొన్నాడు ఆయన. ఎంత డేరింగ్ అయినటువంటి విషయం అంటే ఎవరైనా కాల్ చేయొచ్చు. జలియన్ వాలాబాగ్ నుంచి అమృత్సర్ వరకు జరిగినటువంటి శాంతి యాత్ర. ఆయనకి చావంటే పెద్ద భయం ఉండదు. నిన్నగా మొన్న ఈ సేవా కార్యక్రమాల్లో వెళ్ళి పడవలోకి నీళ్లు వచ్చే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.